న్యూశాయంపేట చెందిన వెల్దండి సిరిచందన చదువు కోసం 35,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం వరంగల్ జిల్లా వారు అందించారు. ఈ సందర్భంగా ఈగ వెంకటేశ్వర్లు, కోడం రవి ప్రకాష్లు మాట్లాడుతూ అల్ఫోర్స్ జూనియర్స్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతూ ఆర్థిక ఇబ్బందులతో ఫీజు కట్టలేని పరిస్థితులలో తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో 35,000 కళాశాల ఫీజు నిమిత్తం పద్మశాలి దాతల సహకారంతో ఆర్థిక సాయం చేయడం జరిగిందని తెలిపారు.
మన తెలంగాణ సంఘం వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో సిరిచందన అని ఇంటర్మీడియట్ చదివే అమ్మాయికి ఆల్ఫోన్స్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతుంది. వారి ఆర్థిక పరిస్థితి బాగాలేదని మన అధ్యక్షులు రవిప్రకాష్ గారి దృష్టికి వచ్చినందున తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం మొదటి నుండి కొన్ని వందల మంది విద్యార్థులకు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక 35,000 రూపాయలు అందించడం జరుగుతుంది. తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉద్యోగుల ఐక్యతతో పాటు పేద పద్మశాలి విద్యార్థులు ఎవరు ఆర్థిక ఇబ్బందులతోటి చదువు మానేయకూడదనే ఉద్దేశంతో గత 8 సంవత్సరాలుగా పేద విద్యార్థులకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఈ సందర్భంగా దాతలు ఎప్పుడైనా మేము మెసేజ్ పెట్టగానే కేవలము 2-3 రోజుల్లోనే స్పందించి వారు వారి యొక్క సహాయ సహకారాలు మరియు వారి యొక్క దాతృత్వాన్ని అందజేస్తున్నందుకు తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం తరఫున వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక ముందు కూడా ఇలాంటి సహాయ సహకారాలు అందించాలని దాతలందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై మార్కండేయ, జై జై మార్కండేయ. మానేయకూడదనే ఉద్దేశంతో గత 8 సంవత్సరాలుగా
జిల్లా తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో వెల్దండి సిరిచందన అనే అమ్మాయి ఆల్ఫోర్స్ జూనియర్ కాలేజీ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతా ఉన్నది. అంటే అమ్మాయి బాగా చదువుతుందనే ఉద్దేశం మీద ఆల్ఫోర్స్లో వేయటము, శాయంపేట ఇక్కడ అండర్ రోడ్ శాయంపేట గ్రామము. వారి యొక్క తండ్రి గారు కూడా ఆర్థిక ఇబ్బందులతో కొంత లేనప్పటికీ వారి యొక్క కుటుంబ పరిస్థితులు గమనించి ఈరోజు వారి మొదటి సంవత్సరం ఫీజులో 35,000 వారికి అందజేయడం జరిగింది కాలేజీ పేరు మీద. భవిష్యత్తులో కూడా ఇలాంటి సహాయ సహకారాలు అందించడానికి, మరి విద్యార్థులను ప్రోత్సహించడానికి, వారి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మమ్మల్ని సంప్రదిస్తే మాకు తోచిన సాయం చేస్తూ తప్పకుండా వారికి వారి యొక్క భవిష్యత్తుకు మా వంతు సహకారం అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సిరిచందన భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి జీవితంలో స్థిరపడి కోరుకుంటూ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరి పెద్దలకి అందరికీ మాకు ఈ సాయం చేసినందుకు ధన్యవాదాలు.
Thank you sir, ఇది అంత చేసినందుకు. నేను ఇది మర్చిపోను. నా చదువు కోసం మీరు ఇంత చేస్తున్నారు. నేను కూడా ఫ్యూచర్లో బాగానే చదువుకొని నేను కూడా ఇలాంటి సహాయాలు కూడా చేస్తాను. Thank you so much sir, ఇక్కడ ఉన్న అందరికీ thank you.
మరి అందరు ధన్యవాదాలు సార్.
ఓకే.